నమస్తే. ఈరోజు మన ముందు KVR విద్యా సంస్థలు డిస్టెన్స్ ఎడ్యుకేషన్తో ఇన్స్టిట్యూట్ నడుపుతున్న KVR గారు, వారి గురించి ఈ యొక్క KVR విద్యా సంస్థల యొక్క వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్. నమస్తే అండి.
సార్, KVR విద్యా సంస్థలు ప్రారంభించాలనే ఉద్దేశం అంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటారు?
నేను ఇంతకుముందు పీజీ చేసిన తర్వాత లోకల్‌గా ఒక కాలేజీలో లెక్చరర్ చేశానండి. అయితే కొన్ని క్యాంపెయినింగ్ ఇవన్నీ చూస్తూ కొద్దిమంది పేద విద్యార్థులను అబ్జర్వ్ చేశానండి. అంటే 10th class చదివిన తర్వాత ఇంటర్మీడియట్‌కి వెళ్ళలేని పొజిషను. అలానే కొద్దిమంది అసలు 10th class కూడా చదవలేని పొజిషన్‌లో ఉన్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని అంటే పేద విద్యార్థులను కూడా ఏదో రకంగా 10th class కానీ, ఇంటర్మీడియట్ కానీ అలా చేయించి ఏదో రకంగా నా వంతుగా నేను ఈ సొసైటీకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఈ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ స్టార్ట్ చేశాను సార్ మెయిన్.
సార్, డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో ఎటువంటి కోర్సులు ఉన్నాయి మీ దగ్గర?
డిస్టెన్స్ అంటే స్టార్టింగ్ నుంచి అంటే ఓపెన్ 10th, open intermediate, అలానే డిగ్రీకి వచ్చేసరికి ఓపెన్ డిగ్రీలో బిఏ, బీకామ్, బీఎస్సీలు, అలానే పీజీ వచ్చేసి ఎంఏ, అలానే ఎంకాము, ఎంబీఏ, ఎంసీఏ, ఎంఎస్సీలు అన్ని కోర్సులు ఉన్నాయి సార్ మన దగ్గర.
సార్, మినిమం అర్హత అంటే ఏదైనా కోర్స్ చేయాలంటే ఎటువంటి అర్హతలు ఉండాలి? మినిమం ఒక 10th class కట్టుకుని ఓపెన్ 10th చేయాలనుకున్న వారికి ఎటువంటి అర్హత, మినిమం అర్హత?
అంటే ఒకటి సార్, 10th class ఉండాలంటే మినిమం అంటే వాళ్ళకి 15 ఇయర్స్ ప్లస్ ఉండాలి. రెండోది స్కూల్లో ఏదో ఒక ప్రైవేట్ స్కూల్లో లేదంటే గవర్నమెంట్ స్కూల్లో 8th class, 7th, 9th ఏదో ఒక క్లాసు చదివి ఉండి ఆ టీసీ అనేది మనకేంటంటే వాళ్ళకి ఏజ్ని ప్రూఫ్ చేస్తారనమాట. ఆ ప్రూఫ్ ఉంటే ఆ తర్వాత ఆధార్ ఇవన్నీ మామూలే. ఏదో ఒక టీసీ ఉండాలి. ఆ టీసీ ప్రకారం మనం అడ్మిషన్ చేయగలం.
సార్, ఇప్పుడు పీజీ కోర్సులు ఏమున్నాయి మన దగ్గర?
పీజీలో ఇవి వచ్చేసి ఎంఏ ఉన్నాయి సార్. ఎంఏలో MA Hindi, MA Telugu, MA English, అలానే ఎకానమీ, పాలిటీ అన్ని కోర్సులు ఉన్నాయండి. అలానే సైన్స్ వచ్చేసి ఎంఎస్సి ఉంది. ఎంఎస్సి కెమిస్ట్రీ కానీ, ఫిజిక్స్ కానీ, ఎంఎస్సి మ్యాథమెటిక్స్, అలానే ఆర్గానిక్ కెమిస్ట్రీ, కెమిస్ట్రీ ఇవన్నీ ఉన్నాయి సార్. మ్యాక్సిమం కోర్సెస్ అన్నీ ఉన్నాయి మన దగ్గర.
సార్, ఇప్పుడు కొంతమందికి అపోహ ఏంటంటే రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళి చదువుకొని పాస్ అయ్యి, కాలేజీకి వెళ్ళి చదువుకొని పాస్ అయ్యి సర్టిఫికేట్ వాల్యూ ఉంటుంది, ఇట్లా ఓపెన్గా చేసుకుంటే డిస్టెన్స్ ఎడ్యుకేషన్ వల్ల వీటి వల్ల గవర్నమెంట్ ఉద్యోగాలు రావు అనేది ఒక అపోహ ఉంది.
అవును సార్.
అంటే వాల్యూ సేమ్ ఉంటుందా? రెగ్యులర్ చదువుకున్న వాళ్ళకను మీ దగ్గర కోర్స్ చేసి సర్టిఫికేట్ సంపాదించుకున్న వాళ్ళకి సేమ్ ఉంటుందంటారా?
Same sir. ఎలా అంటే యూజీసీ నామ్స్ ప్రకారం ఆ క్యాండిడేటు డిస్టెన్స్ అయినా, ఆన్లైన్ అయినా, ఓపెన్ అయినా ఈక్వల్ టు రెగ్యులర్. ఇందులో ఎలాంటి అపోహలు అవసరం లేదు సార్. మనం ఏ మోడ్లో చేసినా కానీ క్వాలిఫికేషన్ ఉంటే చాలు. అతను ప్రైవేట్ జాబ్ కావచ్చు, గవర్నమెంట్ జాబ్ కావచ్చు, అవసరమైతే గవర్నమెంట్ జాబ్ చేస్తూ ప్రమోషన్ వాళ్ళు కావచ్చు, ఆల్ are equal అండి. ఏ సర్టిఫికేట్ అయినా అంటే ఏ మోడ్లో చేసినా కానీ ఈక్వలే.
సార్, అగ్రికల్చర్ కోర్సులు ఏమైనా ఉన్నాయా?
బీఎస్సీ అగ్రికల్చర్ ఉంది సార్. అంటే మనం ఇది ప్రజెంటు ట్రై చేస్తున్నాం మన దగ్గర తీసుకురావడం కోసం. అదైతే ఎందుకంటే రెగ్యులర్ కోర్స్ కాబట్టి కొంచెం మనం దానికి ఒక అక్రిడిటేషన్ కోసం ట్రై చేస్తున్నాం. అవకాశం ఉంటే అది కూడా త్వరలో వస్తుంది.
వొకేషనల్ కోర్సుల్లో ముఖ్యంగా ఇవాళ యువతకి ఉపయోగపడే కోర్సులు అంటే ఇది చేస్తే ఫ్యూచర్ ఉంటుంది అని మీ దగ్గర ఏమైనా ఉన్నాయా?
ఓకే సార్, ఇది మంచి క్వశ్చన్. ఇది మామూలుగా ఏంటంటే సార్, ఇంతకుముందు ఏపీలో సచివాలయం పోస్టులు అనేవి ఇచ్చారు. అవన్నీ కూడా మ్యాక్సిమం వొకేషనల్ సంబంధించిన కోర్సులే. అంటే మామూలుగా 10th class చదివిన తర్వాత ఇంటర్మీడియట్ చేస్తే ఇంటర్మీడియట్తో దానికి సరైన పోస్ట్ ఏమీ లేదు ప్రజెంట్ అయితే. కానీ వొకేషనల్ కోర్స్ చేసిన వాళ్ళు ఇటు ప్రొఫెషన్ పరంగా అంటే ప్రైవేట్ జాబ్ కావచ్చు, గవర్నమెంట్ జాబ్ కావచ్చు, ఏదైనా ట్రై చేయొచ్చు. రెండవది, ఈ వొకేషనల్ కోర్స్ అనేది ఈక్వల్ టు రెగ్యులర్. అంటే ఈ వొకేషనల్ కోర్స్ చేసిన వాళ్ళు ప్రైవేట్గా జాబ్ చేయొచ్చు, ఏదైనా ప్రొఫెషనల్గా అంటే ఓన్గా పెట్టుకోవచ్చు. లేదంటే ఇంకా వాళ్ళు హైయర్ ఎడ్యుకేషన్ కావాలంటే కంపల్సరీగా ఈ వొకేషనల్ కోర్స్తోనే డిగ్రీకి వెళ్ళిపోవచ్చు. అలానే వొకేషనల్ కోర్స్తోనే ఎంసెట్ రాయొచ్చు, నీట్ రాయొచ్చు. ఈక్వల్ టు రెగ్యులర్ కోర్సులు అండి. ఏదైతే జనరల్ కోర్సులు ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి ఉన్నాయో ఆ కోర్సులతో పాటు ఈ వొకేషనల్ కోర్సులు వాల్యుబుల్.
సార్, ఒక వ్యక్తి 8th class వరకు చదువుకుంటూ మధ్యలో చదువు అనివార్య కారణంగా మానేసి, అతని వయసు ఒక 30 సంవత్సరాలు ఉంది.
అవును సార్. Okay sir.
ఆయన 35 ఏళ్ళు గవర్నమెంట్ జాబ్ కొట్టాలనే ఉద్దేశంతో ఉండి డైరెక్ట్ డిగ్రీ కట్టొచ్చు అంటారు? 10th చదవకుండా, 10th inter చదవకుండా.
అంటే ఒకటి సార్, ఈ 3 ఇయర్స్ బ్యాక్ వరకు వితౌట్ క్వాలిఫికేషన్, అంటే ఏ క్వాలిఫికేషన్ లేకున్నా కూడా 18 ఇయర్స్ ఉంటే ఎంట్రన్స్ టెస్ట్తో డిగ్రీ అడ్మిషన్ ఇచ్చేవాళ్ళు. ఈ 3 ఇయర్స్ నుంచి కంపల్సరీగా 10th class ఉండాలి, అలానే ఇంటర్మీడియట్ అవ్వాలి, ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ అవ్వాలి. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఈ టీటీసీ బీఈడికి ఒకటి ఇచ్చేస్తారు ప్రజెంట్. ఫర్ ఎగ్జాంపుల్, ఒక క్యాండిడేటు ఇప్పుడు అంటే ఎంట్రన్స్ టెస్ట్తో డిగ్రీ చేసి ఉంటే వాళ్ళు బీఈడి చేయాలంటే కంపల్సరీ ఇంటర్మీడియట్ అడుగుతున్నాడు. అందుకనే యూజీసీ ప్రకారం అంటే ఇండియాలో ఏ యూనివర్సిటీ అయినా సరే, ఏ స్టేట్ అయినా సరే 10th class లేకుండా ఇంటర్మీడియట్ లేదు, అది డిగ్రీ ఉండదు. అంటే 10th class, intermediate ఇవి రెండు ఉంటేనే డిగ్రీ. ఈ 10th inter లేకుండా డిగ్రీ, డైరెక్ట్ డిగ్రీ అనేది ప్రజెంట్ ఎక్కడా లేవు సార్. అవి వాల్యుబుల్ కూడా కాదు.
మెయిన్.
సార్, ఇప్పుడు ఒక వ్యక్తి ఏదైనా ఉద్యోగం వెళ్ళేటప్పుడు మనం ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి స్టడీ సర్టిఫికేటు, కండక్ట్ సర్టిఫికేటు, తర్వాత వాళ్ళకి అన్నీ కావాలి, జాబ్ సర్టిఫికేట్లు కూడా కావాల్సి వస్తుంది.
అవును సార్. అవును.
మరి ఎయిత్ చదివిన అతను 10th కట్టి, 10th తర్వాత ఇంటర్ చేసి, ఇంటర్ తర్వాత డిగ్రీ చేసి బీడీకి వెళ్ళాలంటే వీళ్ళకి అంటే సర్టిఫికేట్స్ అంటే ఇబ్బంది కదా?
అలా ఇబ్బంది ఏం కాదు సార్. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ 10th class కట్టారు. ఏపీ అయితే ఏపీ ఓఎస్ఎస్ అంటాం, ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్ ద్వారా. తెలంగాణ అయితే టాస్ అంటారు, తెలంగాణ ఓపెన్ స్కూల్ అనమాట. అయితే ఏదైతే ఈ కుర్రోడిని ఒక క్యాండిడేట్ మనం 10th class join చేయించాము బోర్డు ద్వారా, వాళ్ళు క్వాలిఫై అయిన తర్వాత అంటే పాస్ అయిన తర్వాత 10th class మెమోతో పాటే స్టడీ అండ్ కండక్ట్ సర్టిఫికేట్ ఇస్తారు. ఇక్కడైతే మామూలుగా రెగ్యులర్ చదివితేనేమో స్కూల్ వాళ్ళు ఇస్తారు, డిస్టెన్స్లో చేశాడు కాబట్టి ఓపెన్లో చేశాడు కాబట్టి బోర్డు వాళ్ళు ఇష్యూ చేస్తారు.
స్కూల్.
అంతిమంగా అంటే ఫైనల్గా డిస్టెన్స్ అయినా రెగ్యులర్ అయినా ఆ పిల్లవాడికి ఎక్కడా నష్టం జరగదు.
సార్, ఇప్పుడు మీ ఇన్స్టిట్యూట్ 2008లో పెట్టారు.
అవును సార్.
ఇప్పుడు సుమారుగా ఒక
ఓ 17 సంవత్సరాలు సుమారుగా ఉంది.
ఉన్నది. ఈ స్పాన్లో మీ దగ్గర చదువుకొని మీ దగ్గర సర్టిఫికేట్ పొంది ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ప్రైవేట్ ఉద్యోగాలు కానీ చేస్తున్న వారు ఎవరైనా?
ఓకే సార్, మంచి క్వశ్చన్. మనకి 2008లో టీటీసీ ఉండేది సార్ బాగా, అప్పట్లో మన ఫేమస్ బాగా.
అవును.
టీటీసీలో ఒక 500 నుంచి 600 మెంబర్స్ స్టూడెంట్స్ ఉండేవాళ్ళు ఇంటర్మీడియట్ తర్వాత కోర్స్ అది. టీటీసీ తర్వాత బీఈడి సంబంధించిన టెట్ పెట్టారు 2009-10 ఆ టైంలో. ఆ తర్వాత డిఎస్సి అని కానీ, అంటే టీటీసీ ద్వారా ర్యాంకు పొంది వాళ్ళు డిఎస్సి చేసిన వాళ్ళు ఉన్నారు, డిఎస్సి ద్వారా జాబులు వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలానే బీఈడి ద్వారా బీఈడి చేసిన వాళ్ళు మన దగ్గర టెట్ డిఎస్సి కోచింగ్ తీసుకొని టీచర్ పోస్ట్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, కానిస్టేబుల్ వాళ్ళు ఉన్నారు. అలానే రీసెంట్గా 2019లో సచివాలయం పోస్టులు ఒకటి తీశారు సార్, దానికి కూడా కోచింగ్ ఇచ్చాము. సుమారుగా 65 పోస్టులు వచ్చినాయి ఎట్ ఏ టైంలో. ఏఎన్ఎం, వెటర్నరీ, అలానే మహిళా పోలీసు, సచివాలయానికి సంబంధించిన పోస్టులు మ్యాక్సిమం మన దగ్గర సార్ లోకల్గా వచ్చింది. అలానే లాస్ట్ ఇయర్ కూడా వెటర్నరీ పోస్టులు ఇచ్చారు కోచింగ్. ఆ వెటర్నరీ పోస్టులు కూడా 11 పోస్టులు వచ్చినాయి మనకి. అంటే మన దగ్గర ఈ క్వాలిఫికేషన్ ఇంప్రూవ్ చేయడమే కాకుండా కోచింగ్ ద్వారా కూడా వాళ్ళకి అది కోచింగ్ ఇచ్చేసి గవర్నమెంట్ జాబ్స్ కూడా చాలా మినిమం 200+ ఉంటారు మన దగ్గర జాబులు వచ్చిన వాళ్ళు, గవర్నమెంట్ జాబ్ వచ్చిన వాళ్ళు.
జాబ్.
దీంతోనే ఈ స్ఫూర్తితోనే ఈ సంవత్సరం నుంచి మనం వొకేషనల్ కోర్సు కాలేజీ స్టార్ట్ చేస్తున్నారు. అంటే జనరల్ కోర్సుతో పాటు వొకేషనల్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇంతకుముందు ఓన్లీ కోచింగ్ ఇచ్చేవాళ్ళం, ఈ క్వాలిఫికేషన్ కూడా ఇస్తే అంటే పిల్లలకి ఈ ఎడ్యుకేషన్ పరంగా ఇస్తే బాగుందని చెప్పేసి అడ్మిషన్ కొన్ని ఎక్కడెక్కడ ఇచ్చేవాళ్ళం బయట. ఈ సంవత్సరం ఈ విద్యా సంవత్సరం నుంచి మనం జూనియర్ కాలేజ్ ఒకటి, అలానే జూనియర్ కాలేజ్తో పాటు వొకేషనల్ కోర్సులు కూడా ఒక కాలేజ్ స్టార్ట్ చేస్తున్నామండి. ఆల్రెడీ స్టార్ట్ చేసాము. మా ఆల్రెడీ పర్మిషన్ కూడా వచ్చింది మనకి. నెక్స్ట్ విద్యా సంవత్సరం నుంచి వొకేషనల్ కోర్సులు ఏవైతే మనకి ఏఎన్ఎం, ఎంఎల్టీ, ఫిషరీస్ కానీ, మనకి సర్వేయర్ సిటీ అంటారు అది, ఫిజియోథెరపీ మ్యాక్సిమం అండి. అంటే ఈ యువతకి ఉపాధితో పాటు అంటే ఇటు ప్రక్క చదువు, అంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో పాటు చదువుతూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ప్రొఫెషనల్ పరంగా కూడా వాళ్ళు డెవలప్ అవ్వాలి, ఏదో రకంగా లైఫ్లో సెటిల్ అవ్వాలనే ఉద్దేశంతో రీసెంట్గా కాలేజీ కూడా తీసుకున్నాం. అన్ని పర్మిషన్ వచ్చింది సార్, ఎలాంటి ఇబ్బంది లేదు. మన ఎయిమ్ అంతా అదే సార్, వాళ్ళని ఎడ్యుకేషన్ ఇవ్వాలి, క్వాలిఫికేషన్ ఇంప్రూవ్ చేయాలి, దాంతోపాటు వాళ్ళు ప్రొఫెషనల్గా వృత్తిపరంగా ప్రైవేట్ పరంగా కావచ్చు, గవర్నమెంట్ జాబ్ కావచ్చు, అంటే ఈ చదువుకునే పిల్లల పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వకోకుండా ఏదో రకంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో ఈ విధంగా మనం స్టార్ట్ చేయడం జరిగింది.
Sir, CLIC, BLIC, MLIC course కూడా ఉంది.
ఓకే సార్, మన దగ్గర అవి కూడా ఉన్నాయి సార్.
డిస్టెన్స్ ద్వారా
ఏంటంటే మనకి డిగ్రీ చేసిన తర్వాత బిఎల్ఐసి ఉంది సార్, దాన్ని బ్యాచిలర్ ఆఫ్ లైబ్రరీ సైన్స్ అంటారు. అలానే ఈ బిఎల్ఐసి చేసిన తర్వాత ఎంఎల్ఐసి ఉంది sir, master of library science అంటారు.
ఇంటర్మీడియట్ master
ఇవి రెండు లైబ్రరీకి. అలానే సిఎల్ఐసి లేకపోతే దీన్ని డిఎల్ఐసి అంటారు. దీని క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ సార్. ఇది 6 months కోర్సే. ఇది ఎన్ఐఓఎస్ ద్వారా ఉంటుంది. నేను లాస్ట్ టైము హైదరాబాద్ వెళ్ళాము, రీజనల్ కోఆర్డినేటర్ కూడా కలిసి వచ్చాము. నెక్స్ట్ మంత్ మ్యాక్సిమం ఈసారి మనకు కూడా ఆ పర్మిషన్ రాబోతుంది. అంటే ఒక లైబ్రరీగా జాయిన్ అవ్వాలంటే సిఎల్ఐసి అంటే స్టార్టింగ్ స్టేజ్ అనమాట. వాళ్ళు బుక్స్ సప్లై చేయటం ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ మీద, డిగ్రీ మీద ఏమో లైబ్రరీ అంటారు అనమాట.
ఇంటర్మీడియట్.
ఇక అదే ఇవన్నీ సిఎల్ఐసి, బిఎల్ఐసి, ఎంఎల్ఐసి ఈ కోర్సెస్ అన్నీ మన దగ్గర ఉన్నాయి, KVR ఇన్స్టిట్యూట్లో ఉన్నాయి సార్.
అంటే బిఎల్ఎస్ సిఎల్ఎస్సి చేయాలంటే కంపల్సరీ టీసీ ఉండాలి కదా సార్, ఇంటర్మీడియట్.
ఇంటర్మీడియట్ తర్వాత అవన్నీ కామన్ సార్. అయితే డిస్టెన్స్లో టీసీలు అవసరం లేదు సార్. మామూలుగా ఈ యూనివర్సిటీ వాళ్ళు ఎక్కడ కూడా టీసీని అప్లోడ్ చేయమని అడగరు. ఫర్ ఎగ్జాంపుల్ డిగ్రీ చేశారనుకోండి సార్, ఓ క్యాండిడేట్ నాగార్జున యూనివర్సిటీలో డిగ్రీ చేస్తే, డిగ్రీ చేసిన తర్వాత బిఎల్ఐసి జాయిన్ అవ్వాలి. వాళ్ళకి ఏంటంటే 10th, intermediate, degree ఆ సర్టిఫికెట్స్ ఉంటే చాలు. టీసీ ఎక్కడ కూడా మనకి రెగ్యులర్ కోర్స్ నుంచి డిస్టెన్స్లో జాయిన్ అయ్యేటప్పుడు ఎక్కడ టీసీ అడగరు సార్, దానివల్ల ఇబ్బంది ఏం కాదు.
మీ KVR విద్యా సంస్థలు అంటే మీ ఇన్స్టిట్యూట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి సార్?
మనం ప్రజెంట్ వీటికి బ్రాంచెస్ ఉన్నాయి సార్. అంటే మెయిన్ వచ్చేసి మన విస్సన్నపేట, అలానే విజయవాడలో ఏలూరు రోడ్లో ఉంది, మైలవరంలో ఉంది, తెలంగాణ స్టేట్ అయితే వియామంజర్లో ఉంది, అలానే తిరువూరులో ఉంది. ఈ మ్యాక్సిమం ఒక 5-6 బ్రాంచెస్ ఉన్నాయి సార్.
సెంటర్స్.
మెయిన్ ఏమేంటంటే ఎక్కువ అడ్మిషన్ చేయాలి, ఎక్కువ మందికి ఉపయోగపడాలి అనేది మన ఎయిమ్ సార్ మెయిన్.
సార్, ఇప్పుడు అబ్రాడ్గా ఎంబీబీఎస్ వేరే దేశాల్లో చేయాలనుకుంటారు, దానికి మీ దగ్గర నుంచి అవకాశాలు ఉన్నాయా?
అవును సార్, తప్పనిసరి సార్. ఏంటంటే ఇంటర్మీడియట్ బైపీసీ చేసిన తర్వాత నీట్ రాయాలి సార్. ఎంబీబీఎస్ సీట్ రావాలంటే మన ఇండియాలో కొంచెం ఎక్కువ మెంబర్స్ ఉండటం వల్ల 720కి 600 వచ్చినా కానీ సీట్ వచ్చే పరిస్థితి లేవు సార్. ఇలాంటి వాళ్ళు అంటే వాళ్ళ ఎంబీబీఎస్ చేయాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళకి అబ్రాడ్లో మనం ఒక కన్సల్టెన్సీ తీసుకోవడం జరిగింది. అదేంటంటే రష్యాలో ఒక కిర్గిస్తాన్ సంబంధించి ఒక బిష్కేక్ అనే యూనివర్సిటీలో మనం టైఅప్ అయ్యామండి. దాంట్లో ఏంటంటే నీట్ క్వాలిఫై ఉండి ఉంటే చాలు, 5.5 years course ఇది.
కంపల్సరీ నీట్ క్వాలిఫై అవ్వాలి, అవ్వంది కుదరదు.
నీట్ క్వాలిఫై ఉండాలి సార్ మ్యాక్సిమం. అయితే నీట్ క్వాలిఫై అవ్వకపోయినా తీసుకోవచ్చు సార్. కాకపోతే ఏంటంటే ఎంబీబీఎస్ అలానే ఎంఎస్ కూడా అవుట్ ఆఫ్ ఏ చేస్తే సర్వీస్ కూడా అవుట్ ఆఫ్ ఏ చేయాలి, ఇండియాలో చేయాలి కాదు. అందువల్ల నీట్ క్వాలిఫై ఉంటేనే బెటర్ సార్ మనకి. ఎందుకంటే మన ఇండియా నుంచి బయటకు వెళ్ళిపోయి 5.5 years చదివిన తర్వాత మళ్ళీ మన దగ్గరకు వచ్చి సర్వీస్ చేయాలని ఉంటుంది కాబట్టి, ఎవరికైనా ఆశ ఉంటుంది కాబట్టి నీట్ క్వాలిఫై ఉన్న వాళ్ళకి ప్లస్ సార్, అది బెటర్ అది. అయితే మనకు ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే సార్, ఇది మినిమం అంటే 28 lakhsకి ఎంబీబీఎస్ కంప్లీట్ చేయొచ్చు సార్. ఇది ఈ కోర్సు 5.5 years ఉంటుంది. మనం ఏదైతే ఇది వచ్చేసి 11 అంటే సెమిస్టర్ వైజ్ ఎగ్జామ్ సార్. ఇవి fee for example poor people వాళ్ళ పిల్లాడు ఎంబీబీఎస్ చేయాలంటే ఒకేసారి, అయితే మన ఇండియాలో అయితే 1.5 కోటి అవుతుంది సుమారుగా, ఒకేసారి ఫీజు కట్టడం ఇబ్బంది కాబట్టి సెమిస్టర్ వైజ్ కట్టుకోవచ్చు సార్. ఫర్ ఎగ్జాంపుల్ 2 లక్షలు, 2.5 లక్షలు ఒక సెమిస్టర్ కట్టుకోవచ్చు. అంటే ఈ 5.5 సంవత్సరాల్లో సుమారుగా 11 సార్లు ఏ సెమిస్టర్కి ఆ సెమిస్టర్ కాలేజీ అకౌంట్లో వేసుకోవచ్చు ఈజీగా.
ఈజీగా అమౌంట్ పే చేసుకొని
అదొకటి. తర్వాత ఇండియన్ ఫుడ్డే సార్, అక్కడ కూడా మన అవుట్ ఆఫ్ కంట్రీస్లో కూడా మన ఇండియన్ ఫుడ్డే, ఫ్యాకల్టీ కూడా మన ఇండియన్స్ వాళ్ళే, మన కుకింగ్ వాళ్ళు కూడా మన వాళ్ళ నుంచి మన దగ్గర నుంచి పంపించామన్నమాట. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే వీళ్ళకి అవుట్ ఆఫ్ కంట్రీస్లో చదివిన వాళ్ళు మన ఇండియాలో సర్వీస్ చేయాలంటే నెక్స్ట్ అని ఒక ఎగ్జామ్ రాయాలి సార్, ఎలిజిబుల్ టెస్ట్. దానికి మామూలుగా అయితే కష్టం కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే స్టార్టింగ్ నుంచే మన ఏపీ తెలంగాణ సంబంధించిన ఫ్యాకల్టీ పంపిస్తున్నాం కాబట్టి
అంటే నెక్స్ట్ అంటే ఇప్పుడు వీడియోలకు టెట్ పెట్టినట్టు నెక్స్ట్ ఎగ్జామ్.
మనకి బీఈడి వాళ్ళకి టెట్లను, వీళ్ళకి ఎంబీబీఎస్ అబ్రాడ్ చేసి వచ్చిన వాళ్ళు మన దగ్గర మళ్ళీ సర్వీస్ చేయాలంటే ఎలిజిబుల్ టెస్ట్ ఉంటుంది సార్, దాన్ని నెక్స్ట్ అంటారు. ఈ నెక్స్ట్ ఎగ్జామ్కి స్టార్టింగ్ నుంచే మన ఇండియన్స్ నుంచే మన ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ, ఖమ్మం నుంచి కొంతమంది ఫ్యాకల్టీ ఉన్నారు సార్. అక్కడ స్టార్టింగ్ నుంచే నెక్స్ట్ ఎగ్జామ్కి ప్రాక్టీస్ చేయించడం జరుగుతుంది. అది ప్రిపరేషన్ అన్నమాట, కోచింగ్ అనమాట. అలాగే లాస్ట్లో ఈ 5.5 years తర్వాత మన ఈ ఏపీకి వచ్చిన తర్వాత మళ్ళీ లేకపోతే తెలంగాణకు వచ్చిన తర్వాత మన పిల్లలకి ఒక 3-4 months మళ్ళీ మనం ఇక్కడ మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళు క్వాలిఫై అయ్యి ఇక్కడ సర్వీస్ చేసే విధంగా మనం ట్రై చేస్తాం. ఎలాంటి ఇబ్బంది లేదు. స్టార్టింగ్ మనం ఏదైతే మాట చెప్పామో ఫస్ట్ ఒక అగ్రిమెంట్ చేస్తారు వాళ్ళకి, ఈ టైంలో ఇంత అమౌంట్ అవుద్ది, ఎలా అవుద్ది, ఈ ప్రాసెస్ ఎలా అని చెప్పేసి వాళ్ళని ఇక్కడ స్టార్టింగ్ నుంచి వీసా నుంచి అక్కడ తీసుకెళ్ళి జాయిన్ చేయించి ఈ 5.5 years క్లాసులు అయిన తర్వాత క్వాలిఫై అయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి నెక్స్ట్ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యే వరకు మన రెస్పాన్సిబిలిటీ. మన దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి సార్.
మన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో సార్, అంటే వాస్తవంగా ఈ డిస్టెన్సే కాదు, ఎవరైతే పూర్ పీపుల్ ఉన్నారో, అంటే కనీసం ఓపెన్ 10th కానీ, లేకపోతే ఓపెన్ ఇంటర్ కానీ, లేకపోతే డిగ్రీ కానీ కావచ్చు, ఫీజు కట్టలేని వాళ్ళు ఎవరు ఉన్నట్టయితే వాళ్ళు బాగా పేదవాళ్ళు అయి ఉండాలి. రెండవది పేరెంట్స్ లేని వాళ్ళు ఉంటే, అది సింగిల్ పేరెంట్ అయినా కావచ్చు, అలాంటి వాళ్ళకి మేమే కొంత ఫీజు పే చేసి వాళ్ళని ఎడ్యుకేట్ చేసే విధంగా మా వంతుగా నేను కృషి చేస్తానని. అది మెయిన్ నా టార్గెట్ కూడా అదే సార్. ఏంటంటే నేను కూడా ఏదో ఒక సర్వీస్ చేయాలి. మరి అన్నీ ఏదో ఒక సర్వీస్ అంటే ఫైనాన్షియల్గా మనం సపోర్ట్ చేయలేకపోయినా కానీ నేను కూడా ఏదో ఒక సర్వీస్ చేయాలని ఒక ఆశ ఉండేది. అది ఈ విధంగా అంటే ఒక క్యాండిడేట్కి ఏదో ఒక ఫుడ్ పెట్టో లేదంటే ఒక ఫైనాన్షియల్గా ఒక సపోర్ట్ చేస్తే ఆ కొద్ది కాలం వరకే ఉండేది. తర్వాత అతను మళ్ళీ లైఫ్ లాంగ్ వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. కానీ నా ఎయిమ్ ఏంటంటే ఈ ఎడ్యుకేషన్ చేస్తే, అంటే ఒక కుర్రవాడికి 10th class లేదా ఇంటర్మీడియట్ లేకుంటే డిగ్రీ కనుక క్వాలిఫికేషన్ చేస్తుంటే అతను ఈ క్వాలిఫికేషన్తో ఏదో ఒక జాబ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి.
తన కాళ్ళ మీద తను నిలబడే
తప్పనిసరిగా అతని కాళ్ళ మీద అతను నిలబడే ఛాన్సెస్ ఉంటాయి, ఎవరి మీద డిపెండ్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. ఈ క్వాలిఫికేషన్తో అతను ప్రైవేట్ జాబ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక ప్రొఫెషన్ ఏదైనా చేసుకోవచ్చు, లేదంటే గవర్నమెంట్ జాబ్ కూడా ట్రై చేస్తాడు. అతను లైఫ్ లాంగ్, అతని జీవితాంతం కూడా ఈ సర్టిఫికేట్ ఉపయోగపడుతుంది. అంటే మనం టెంపరీగా కాకోకుండా మనం చేసే హెల్ప్ అనేది అతను లైఫ్ లాంగ్ హ్యాపీగా గడపడం కోసం, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లేకోకుండా, ఏదైనా ఫ్యామిలీని మంచిగా నడపడం కోసం ఉపయోగపడే ఉద్దేశంతో ఈ ఎడ్యుకేషన్ పరంగా మాత్రమే హెల్ప్ చేస్తే బాగుంటుందని ఈ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేయడం జరిగింది సార్. మెయిన్ ఉద్దేశం అది. Okay sir, thank you.
నిరుద్యోగులు, చిరుద్యోగులు, మహిళలు, యువత ఎంతోమంది ఎంతో చదువుకోవాలని కోరికతో ఉండి వారికి మధ్యంతరంగా ఆర్థిక ఇబ్బందుల కారణంగా చదువు మానేసినప్పటికీ కూడా ఎలాంటి డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ఉండటం వల్ల పీజీ కోర్సులు కానీ సర్టిఫికేట్ కోర్సులు కానీ చేసుకొని ఇంకా ఎంబీబీఎస్ కూడా చేయాలని మా స్థోమత చాలదు అనుకునే వాళ్ళు కూడా ఎంబీబీఎస్ కోర్సు కూడా అందిస్తున్న KVR విద్యా సంస్థలు వారి అధినేత వారి విలువైన సమయాన్ని కేటాయించారు. వారు ఇలాంటి అవకాశాలు కల్పిస్తూ ఎంతోమంది యువతకి అవకాశాలు కల్పిస్తున్నందుకు మన ఈ ప్రాంతంలో ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉంది. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.